కోహ్లీ ప్రపంచ క్రికెట్లో ఈ పేరు ఒక సంచలనం. ఎట్టకేలకు కోహ్లీ కల నెరవేరింది. పద్దెనిమిదేళ్లుగా ఎదురు చూస్తున్న రోజు తన జీవితంలో రానే వచ్చింది. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు ఫైనల్లో పంజాబ్ కింగ్స్ను రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఓడించి తొలి ట్రోఫీని ముద్దాడింది. ఇండియన్ ప్రీమియర్ లీగ్ ఐపీఎల్ చరిత్రలో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తొలి టైటిల్ను ముద్దాడింది. మంగళవారం జరిగిన ఫైనల్లో పంజాబ్ కింగ్స్ను ఆరు పరుగుల తేడాతో ఓడించింది. దీనితో ఐపీఎల్ పద్దెనిమిదో సీజన్లో ఎనిమిదవ ఛాంపియన్గా నిలిచింది ఆర్సీబీ. అహ్మదాబాద్లోని నరేంద్ర మోదీ స్టేడియంలో నూట తొంభై ఒక్క పరుగుల లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో పీబీకేఎస్ నూట ఎనభై నాలుగు పరుగులు మాత్రమే చేయగలిగింది. బెంగళూరు తరపున విరాట్ కోహ్లీ ముప్పై ఐదు బంతుల్లో నలభై మూడు పరుగులు చేశాడు. జితీష్ వేగంగా బ్యాటింగ్ చేసి టూ ఫార్టీ స్ట్రైక్ రేట్తో పది బంతుల్లో ఇరవై నాలుగు పరుగులు చేశాడు. కృణాల్ పాండ్యా పదిహేడు పరుగులకు రెండు వికెట్లు పడగొట్టాడు. భువనేశ్వర్ రెండు వికెట్లు పడగొట్టాడు. పంజాబ్ తరపున అర్షదీప్ సింగ్, జామిసన్ మూడు నుంచి మూడు వికెట్లు పడగొట్టారు. ఐపీఎల్ చరిత్రలో ఆర్సీబీ జట్టు ఎనిమిదో ఛాంపియన్గా నిలిచింది. దీనికి ముందు చెన్నై సూపర్ కింగ్స్ ఐదు సార్లు, ముంబై ఇండియన్స్ ఐదు సార్లు, కోల్కతా నైట్ రైడర్స్ మూడు సార్లు, రాజస్థాన్ రాయల్స్ ఒకసారి, డక్కన్ చార్జర్స్ ఒకసారి, సన్ రైజర్స్ హైదరాబాద్ ఒకసారి, గుజరాత్ జాయింట్ ఒకసారి ఛాంపియన్లుగా నిలిచాయి.